let me, let let me appeal to the house let me appeal to the house i'll he'll give me the mic please he will give you the mic let me appeal to the house even for you to speak also house has to be in the order Diksha, please let me appeal Diksha, హరీష్ రావు దాచేసుకొచ్చు అధ్యక్ష రాష్ట్రానికి సంబంధించినటువంటి విద్యుత్ పైన ఉన్న సమస్య పైన పది సంవత్సరాలు వాళ్ళు విధ్వంసం చేసిన విద్యుత్ శక్తి పైన ఈరోజు వాస్తవ పరిస్థితులు సభలో పెట్టి కొంచెం వాటి మీద సీనియర్ సభ్యులంతా సలహాలు సూచనలు ఇస్తే దాన్ని రాష్ట్ర ప్రజల కోసం ఉపయోగించుకుంటామనేటువంటి ఆలోచనతో శ్వేతపత్రం పెట్టాం పెద్దలు అక్బరుద్దీన్ గారు మిత్రులు అక్బరుద్దీన్ గారు అక్బరుద్దీన్ గారు ఒక్క నిమిషం మిత్రులు అక్బరుద్దీన్ గారు చాలా సీనియర్ శాసనసభ్యులు నేను వారు అక్కడ కూర్చొని చాలా సార్లు దాదాపు పది సంవత్సరాలు ఉన్నాం అనుకుంటు వారికి సబ్జెక్టు మీద అవగాహన ఉంది సభకు సంబంధించిన నియమ నిబంధనల మీద కూడా అవగాహన ఉంది అన్ని విషయాల మీద అవగాహన ఉంది దయచేసి నేను వారికి ఏం చెప్తా ఉన్నానంటే సరే సభలో మొట్టమొదటిసారి వచ్చిన సభ్యులందరికీ సభా నిబంధనలు నియమాలు అన్నీ తెలియాలని ఎక్కడా లేదు అధ్యక్ష మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఒక్కోసారి కరెక్ట్గా మాట్లాడతారు ఒక్కోసారి వారి ఆలోచనలు ఏదొస్తే అది మాట్లాడతారు పెద్ద మనసుతో సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నటువంటి మనం వాళ్ళు అర్థం చేసుకొని అట్లా కాదు ఇట్లా మాట్లాడాలి అని వాళ్ళకి నేర్పాల్సింది పోయి ఒక నిమిషం నేర్పాల్సింది పోయి నేర్పాల్సింది పోయి ఒక నిమిషం ఇస్తామండి ట్రైనింగ్ కూడా ఇస్తాం ఇస్తాం అది కూడా ఇస్తాం డిఫరెంట్గా ఇస్తాం నేర్పా బాధ్యత మన అందరిది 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 సీనియర్ శాసనసభ్యులందరిది కూడా చెప్పాల్సింది పోయి సరే ఉండదు ఒకటేసారి సరే వారు అకల మంది అక్కల లేదా అని మాట్లాడటం అనేది నాకుగా నేను మాత్రం అది సభకి శోభ ఇస్తుందని నేను అనుకోవట్లేదు అట్లాగే మిగతా అంశాలు కూడా కులాల సంబంధం మతాల గురించి అవసరం లేదు నేను మిగతా విషయాల గురించి కూడా చెప్తా ఉన్నాను మీరు చెప్పండి మరి ఏమడిగారంటే మీరు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి అనేక సమస్యలు విద్యుత్ శక్తికి సంబంధించిన సమస్యలు సభలో మాట్లాడుతూ చెప్పారు చెప్పారు చాలా విషయాలు తప్పనిసరిగా ఎస్ అక్బర్ సాబ్ అక్బర్క్బర్ షం చెప్తున్నాను కూడా మీరు వెనకుండా మాట్లాడుతున్నారు నేను ఏం చెప్తా ఉన్నాను సంజారు సార్ ప్లీజ్ వారు చెప్తా బాయ్ సార్ ప్లీజ్ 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 Aray, this is not fair. Not correct. We are not correct. I'm sorry, Akbar Bhai. Akbar Bhai, this is not correct. No, I'm sorry. We are not correct. This is not the way of talking in the house. No way. Come on, Akbar bai. You are a learned member of the house. You can't speak like this. You can't behave like this also. Come on. No, no. I'm sorry to say. Please sit down. Please, please take the chair. my, my request is whatever you are making a request, yes, as a responsible government. వి విల్ డెఫినెట్లీ కాల్ ఫర్ ఎ మీటింగ్ వాట్ ఎవర్ యువర్ ఆస్కింగ్ వీ విల్ ట్రై టు సార్ట్ ఇట్ అవుట్ సాల్వ్ దెబ్ అంతేగాని మేము అదే అడిగాము ఇదే అడిగాము ఇది చేయలేదు అని అంటే ఇందులో పెట్టలేదంటే మాకు తెలిసిన సమాచారం అంతా అందులో పెట్టాము ఇంకేదైనా సమాచారం ఉంటే మీరు చెప్పండి అది కూడా మా అరే ఉండండి ఉండండి సార్ అక్బర్ సాబ్ అక్బర్ సాబ్ అక్బర్ సాబ్ మీ నేనే ఉంటున్నా అట్లాగే లీడర్ ఆఫ్ ది హౌస్ అక్బర్ సాబ్ కూడా తెలుసు ఒక్క నిషోం అక్బర్ గారికి కూడా తెలుసు సభలో సభానాయకులు లేచి మాట్లాడేటప్పుడు సాధ్యమైనంత వరకు సభలో ఉన్నటువంటి ఎవరైనా సరే కూర్చొని మైక్ ఇస్తారు వారు మాట్లాడిన తర్వాత వారు చెప్పింది ఏదైనా ఉంటే మిగతాది అని వారు కూడా చెప్తారు మాట్లాడే సభానాయకుడిని కూడా సరే మీకు భాష ఉందనో లేచి విజ్ఞానం ఉందనో మీరు అడ్డగోలుగా సభానాయకుడి గురించి కూడా కామెంట్ చేయడం అనేది సభకి మంచిది కాదు అధ్యక్ష కరెక్ట్ విత్ ఆల్ మై రెస్పెక్ట్ టు యూ ఆల్ మై డ్యూ రెస్పెక్ట్స్ టు యూ ప్లీజ్ అది ఎవరు ఎవరిని కూడా అవమానించుకోవటం కరెక్ట్ కాదు అవమానించుకోవటం నేను అవమానించుకోవటం కరెక్ట్ కాదు వాట్ ఎవర్ ఇట్ కమాన్ వెదర్ మైక్ దేర్ మైక్ నాట్ దేర్ రన్నింగ్ ఆల్సో మీకు కూడా తెలుసు రన్నింగ్ కామెంటరీని కూడా మనం తీసుకుంటాం రన్నింగ్ కామెంటరీని కూడా కన్సిడర్ చేస్తాం చాలా సందర్భాల్లో రన్నింగ్ కామెంటరీ చేసినటువంటి సందర్భాన్ని కూడా సభలో ఖండించాం ఈ విషయాలు మర్చిపోవద్దు మీరు మీరు సీనియర్ శాస్త్ర సభ్యులే కానీ ఒక నిమిషం ఉన్నాం రాజ్ గోపాల్ రెడ్డి గారు రాజ్ రెడ్డి గారు ప్లీజ్ దయచేసి సబ్జెక్ట్ మీదకి వెళ్దాం ఈ అంశాల గురించి వారు మాట్లాడవాలండి మాట్లాడవాలండి ఇస్తారు వారు మాట్లాడవాలండి అక్బరుద్దీన్ గారికి మైక్యం అక్బరుద్దీన్ గారు ఫైన్ వారు ఏం సబ్జెక్టు సంబంధించి సబ్జెక్టు సంబంధించి ఈ శ్వేత పత్రానికి సంబంధించి ఏమేమి చెప్పాలనుకుంటున్నారు చెప్పాలండి మాకేం అభ్యర్థం లేదు కానీ కానీ ఈ సభ నడవటానికి నిబంధనలతో నడవటానికి ప్రతి సభ్యుడు బాధ్యత ఇది అధ్యక్ష ఇదేదో ఒక్క సభానాయకుడిదో సభాపతి ఒక్కరిదే కాదు సభలో ఉన్న అందరూ బాధ్యత దయచేసి అందరు కూడా సభ నడవటానికి ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా అది చెప్తూ చెప్తూ మాట్లాడవచ్చు